పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్న నానుడి నిజం చేసింది గుంతకల్లు పట్టణానికి చెందిన నూట ఇరవై రోజుల పసికందు క్రిస్టినా సియారా. జ్ఞాపక శక్తిలో అరుదైన రికార్డులు బద్దలు కొట్టి నోబెల్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో పేరు నమోదు చేసుకుంది. నాలుగు మాసాలకే అద్భుతమైన జ్ఞాపక శక్తితో అబ్బురపరుస్తోంది, ఔరా అనిపిస్తోంది.
Okay okay madam.
India ఏందన్నా ఇండియా తీసుకో. సియారా ఓనన్నా ఇండియా ఏది ఇండియా తీసుకో. ఇండియా తీసుకోనన్నా ఇండియా చేయలాగుతుంది. అర్థమైందా సార్?
Okay okay madam.
India ఏందన్నా ఇండియా తీసుకో. సియారా ఓనన్నా ఇండియా ఏది ఇండియా తీసుకో.
Anantapur జిల్లా గుంతకల్లు పట్టణంలోని మోదీనాబాద్లో నివాసముంటున్న సుధాకర్ సింధు దంపతులకు క్రిస్టినా సియారా జన్మనిచ్చింది. పాప రోజు ప్రతి వస్తువును తదేకంగా చూస్తూ ఉండటంతో గుర్తించిన తల్లి సింధు ఫ్లాష్ కార్డులను చూపించి వాటి పేర్లను చెప్పడంతో చిన్నారి గుర్తిస్తూ వచ్చింది. ఈ నేపథ్యంలో గూగుల్ ప్రపంచంలో తమ బిడ్డకు అరుదైన గుర్తింపు పొందాలన్న తలంపుతో ఇటీవలే నోబెల్ బుక్ వరల్డ్లో దరఖాస్తు చేసుకున్నారు.
చేయలాగుతుంది. అర్థమైందా sir?
Okay okay madam.
India ఏందన్నా ఇండియా తీసుకో.
క్రిస్టినా సియారా నూట నలభై తొమ్మిది ఫ్లాష్ కార్డులను ఏకకాలంలో గుర్తించి తన అపారమైన అసాధారణ జ్ఞాపక శక్తి ప్రతిభతో నోబెల్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో సరికొత్త రికార్డును తనపై నమోదు చేయించుకుంది. గూగుల్లో ఆన్లైన్ ద్వారా నోబెల్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో పేరు పొందినట్లు సమాచారం రావడంతో పొందిన ప్రశంసాపత్రం, మెడళ్లను జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ చేతుల మీదుగా తీసుకున్నారు. ఇంత చిన్న వయసులోనే తమ బిడ్డ అపారమైన జ్ఞాపక శక్తి, ప్రతిభ చూపడం తమకెంతో ఆనందాన్ని ఇచ్చిందని తల్లిదండ్రులు తెలిపారు.
ఇండియా. మాకు ఒక పాప క్రిస్టీనా సియారా, తనకి ఇప్పుడు ఫోర్ మంత్స్. తనకి ఇప్పుడు నోబెల్ వరల్డ్ రికార్డ్ వచ్చింది. తనకి నోబెల్ వరల్డ్ రికార్డ్కి మేము ఎలా అప్లై చేసామంటే, చిన్నప్పటి నుంచి తను ఏదో ఒకటి అబ్జర్వ్ చేస్తూనే ఉండేది. అందుకు మేము దీన్ని బాగా అబ్జర్వ్ చేస్తుంది, ఏమని చెప్తే వింటుందా, ఐడెంటిఫై చేస్తుందని ఫ్లాష్ కార్డ్ చూపించడం స్టార్ట్ చేసాము. అలా వన్ మంత్ ట్రైన్ చేశాను నేను. అంటే తనకి పుట్టినప్పటి నుంచే నేను black and white flash card చూపించాను. తర్వాత థర్డ్ మంత్ వచ్చినప్పటి నుంచి కలర్ కార్డ్స్ చూపించాను. తనకి వన్ మంత్ ట్రైన్ చేసిన తర్వాత తను నేను క్వశ్చన్ చేశాను. రెండు కార్డ్స్ పట్టుకున్న కార్డ్ అడిగితే ఏది చెప్తే అది పట్టుకునేది. అలా తను టోటల్గా one forty nine cards identify చేసింది. మేము మామూలుగా యూట్యూబ్లో, గూగుల్ అన్ని సెర్చ్ చేస్తే వన్ ట్వంటీ ఫైవ్ కార్డ్స్ బెంగళూరు పాప ఒక పాప ఐడెంటిఫై చేసింది. తనకి నోబెల్ వరల్డ్ రికార్డ్ వచ్చింది. ఇలా చేశారని మేము కూడా అప్లై చేసాము. టోటల్గా మా పాప అయితే one forty nine cards identify చేసింది. అంటే వన్ ట్వంటీ ఫైవ్ కార్డ్స్ని మా పాప బ్రేక్ చేసింది. నోబెల్ వరల్డ్ రికార్డ్ వచ్చినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. మాకు ఒక పాప క్రిస్టీనా.
ఫ్లాష్ కార్డ్స్ తను బాగా చూసేది, గుర్తుపెట్టుకునేది. తర్వాత మేము అన్ని చూపించిన తర్వాత టెస్ట్ చేస్తే పట్టుకునేది, ఏది అడిగితే అది ఐడెంటిఫై చేసి గుర్తించేది. అలా గుర్తిస్తుందని మేము నెట్లో చూసి ఆన్లైన్లో వాళ్ళకి సబ్మిట్ చేసాము అప్లికేషన్. వాళ్ళు మాకు ఎవిడెన్స్ అడిగారు. అడిగితే మేము వీడియోస్ తీసి నీట్గా వాళ్ళకి పంపించాము. పంపించిన తర్వాత మాకు వాళ్ళు మేము సెలెక్ట్ అయ్యాము, నోబెల్ వరల్డ్ రికార్డు వచ్చింది మాకు. దాని తర్వాత మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఇది పెద్దవాళ్ళ చేతుల్లో తీసుకుంటే బాగుంటుందని మేము కలెక్టర్ గారిని కలిసి వినోద్ కుమార్ సార్ని Anantapur పోయి తీసుకున్నాం వాళ్ళ చేతి మీదుగా. అలా.